ఇక మహబూబ్నగర్ జిల్లాలో వినాయక నిమజ్జనం సందర్భంగా అన్ని విధాలైనటువంటి భద్రత, బందోబస్తు, ట్రాఫిక్ మళ్లింపు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ డి జానకి తెలిపారు. జిల్లా పోలీస్ విభాగం ఆధ్వర్యంలో నిమజ్జనం శాంతియుతంగా జరిగేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. నిమజ్జనం కోసం వచ్చినటువంటి భక్తుల సౌకర్యంగా విగ్రహాలను తరలించేందుకు ప్రత్యేక రూట్లను కేటాయించామంటున్న జిల్లా ఎస్పీ జానకితో మా ప్రతినిధి రామకొండ ఫేస్ టు ఫేస్.
గణనాథులు వివిధ పూజలతో పూజలతో అలంకరించిన అనంతరం ఈ రోజు నిమజ్జన కార్యక్రమం కూడా మహబూబ్నగర్ పట్టణంలో నిర్వహిస్తున్నారు. ఇదే అంశంపైన మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ జానకి మనతో వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి మేడం, నిమజ్జనానికి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
నిమజ్జనానికి ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకు మేజర్గా ఈరోజు శోభాయాత్ర అంతా జడ్చర్ల టౌన్ అండ్ మహబూబ్నగర్ మేజర్గా ఉంటాయి. మనకు రూరల్ ఏరియాస్లో మ్యాక్సిమం నిన్న అయిపోయినాయి, ఈరోజు కొన్ని మాత్రమే ఉంటాయి. సో దానికి సంబంధించిన ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ బందోబస్తు ప్లాన్ కానీ ఆల్రెడీ డిసైడ్ చేసుకోవడం జరిగింది. ప్రజలందరికీ అంటే ఆర్గనైజర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది, as soon as possible evening నుంచి తీస్తే రేపు ఎర్లీ మార్నింగ్ వరకు కంప్లీట్ అయిపోతాయి. ఈ సందర్భంగా మేము కోరేది ఒకటే, మనం రీసెంట్ న్యూస్లో కూడా చూస్తున్నాము, డీజే సౌండ్ తోటి ఒక ట్వంటీ టూ ఇయర్స్ అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. సో డీజేలు అవాయిడ్ చేస్తే చాలా మంచిది ప్రజలకి, వాళ్ళ ఆరోగ్యానికి. సో డీజేలు నిషేధం అనేది మళ్ళీ ఈ సందర్భంగా చెప్తున్నాను. అదే కాకుండా మనకు ఆర్గనైజర్స్ కూడా పోలీస్ తోటి కోఆపరేటివ్గా ఉంటూ మనకు నిమజ్జన కార్యక్రమం త్వర త్వరగా కంప్లీట్ చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను. మనకి ఈ సందర్భంగా మొత్తం ఒక త్రీ హండ్రెడ్ వరకు ఫోర్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ప్రతి పాయింట్ కూడా కవర్ చేసుకుంటూ ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా మనకు పోలీసులు సహకారం అందిస్తారు ఆర్గనైజర్స్కి. అండ్ immersion పాయింట్స్ కూడా ఆల్రెడీ మనం నోటిఫై చేయడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. ఆ immersion పాయింట్స్లోనే వేయాలి, ఎక్కడ కూడా ఎట్లాంటి డీవియేషన్ ఉండొద్దు.
మేడం మన దాకా భారీ వర్షాలు కురిచాయి జిల్లాలో కూడా, చెరువులు కుంటలు కూడా పొంగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో నిమజ్జనం అక్కడ చేసేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు?
అక్కడ ఆల్రెడీ మనం బ్యారికేడింగ్ చేయడం జరిగింది. లైటింగ్ ఫెసిలిటీ అండ్ ఎన్ రూట్లో కూడా మొత్తము మనకు ట్రాన్స్కో వాళ్ళు మొత్తం అంటే వైరింగ్ కూడా అంతా కూడా టైట్ చేయడం జరిగింది. చెట్లు కూడా మున్సిపల్ వాళ్ళు మొత్తం కంప్లీట్గా ఆ ట్రీ ట్రిమ్మింగ్ కూడా అంతా చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏ విగ్రహానికి కూడా ఎక్కడ ఏమీ అడ్డంకి రాకుండా మనం మొత్తం కంప్లీట్గా ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకి ఇక్కడ అప్పనపల్లి దగ్గర అండ్ చిన్నదర్పల్లి దగ్గర రెండు కూడా ఫుల్గా అంటే క్రేన్తో సహా మొత్తం ఏర్పాట్లు ఉన్నాయి. ప్రజలు ఆ రెండు కూడా యూజ్ చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను.
రైట్, ఉత్తమైన కూడా మహబూబ్నగర్ జిల్లాలో కూడా జరిగే నిమజ్జన కార్యక్రమాలకు అన్ని ఏర్పాట్లు చేసాం. అన్ని ప్రత్యేకంగా ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి విగ్రహాల దగ్గర కూడా శోభయాత్ర దగ్గర కూడా భారీ ఎత్తున స్పోర్ట్స్ని పెట్టడం దాదాపు ఐదు వందల పైచిలకు పోలీస్ సిబ్బంది ఉంటారు. ముఖ్యంగా నిమజ్జన వేడుకలు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. నిమజ్జనం చేసే ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున క్రేన్లు ఏర్పాటు చేశారు. పెద్ద పెద్ద విగ్రహాలకు అలాగే చిన్న విగ్రహాలకు కూడా ప్రత్యేకంగా నిమజ్జన చెరువులను అలాగే బీచ్పల్లి ప్రాంతాన్ని కూడా గుర్తించాము. ఎలాంటి సంఘటన చోటు చేసుకోకుండా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశామని మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, మెగా నైన్టీ, మహబూబ్నగర్.